రాష్ట్రంలో మెజార్టీ లోక్‌సభ స్థానాల్లో గెలుపొందేందుకు Congress మరో కొత్త స్ట్రాటజీని అమలు చేయనున్నది. కుల, మత సంఘాలు, రైతులు, నిరుద్యోగులు, మహిళా సంఘాలతో వరుసగా వేర్వేరుగా మీటింగులు పెట్టనున్నది. జిల్లాల వారీగా సమీక్షలు నిర్వహించి Congress కు మద్దతివ్వాలని కోరనున్నారు. ఆయా సంఘాల డెవలప్మెంటుపై Congress హామీలు ఇవ్వనున్నది. సమస్యలకు పరిష్కారాలు చూపిస్తామంటూ భరోసా ఇవ్వనున్నారు. ఈ మేరకు ఎలక్షన్ మేనేజ్మెంట్ కమిటీలో తీర్మానం చేశారు. ఏడుగురు సభ్యులతో ఏర్పాటు చేసిన ఈఎంసీలోని ఒక్కో మెంబరు రోడ్డు పార్లమెంటు సెగ్మెంట్లలో ఈ మీటింగ్లను నిర్వహించనున్నారు. స్థానిక లీడర్ల సహకారంతో ఒక్క రోజులో రెండు, మూడు కుల సంఘాలతో మీటింగ్లను నిర్వహించేందుకు Congress ప్రణాళిక రచిస్తున్నది. ఈ మేరకు రెండు రోజుల క్రితం గాంధీభవన్లో స్టేట్ ఈఎంసీ మీటింగ్ జరిగింది. ఈ సమీక్షలో లోక్‌సభ సెగ్మెంట్ల రూట్ మ్యాప్ను తయారు చేసినట్టు ఓ మెంబర్ తెలిపారు. సోమవారం నుంచి ఈ టీం వర్క్ ప్రారంభం కానున్నది. Congress పార్టీ జాతీయ స్థాయిలో ప్రకటించిన పాంచ్ నాయలతో పాటు రిజర్వేషన్ల తొలగింపు అంశాన్ని కూడా హైలైట్ చేయనున్నారు. ప్రతి ఇంటికి ఐదు గ్యారంటీలపై ప్రచారం చేస్తూనే బీజేపీ థర్డ్ టైం పవర్లోకి వస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీలకు ప్రస్తుతం రాజ్యాంగ ప్రకారం ఉన్న రిజర్వేషన్లను తొలగిస్తారని వివరించనున్నారు. Congress పార్టీ కార్యకర్తలతో పాటు ఎన్ఎస్యుఐ, మహిళా Congress, యూత్ Congress అనుబంధ విభాగాలన్నీ ఈ ప్రోగ్రాంలో భాగస్వామ్యం కానున్నాయి. పాంప్లెట్స్ రూపంలో ఇంటింటికి రిజర్వేషన్ రద్దు అంశాలను వివరించేందుకు పార్టీ రెడీ అయ్యింది. దీంతో పాటు ఎస్సీ, ఎస్టీ, బీసీ కీలక నేతలతో వరుసగా మీటింగ్లు ఏర్పాటు చేయనున్నారు. ఆయా మీటింగ్లలో రిజర్వేషన్లపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వనున్నారు. ఆ తర్వాత దాన్ని పబ్లిక్లోకి విస్తృతంగా తీసుకువెళ్లాలనేది Congress లక్ష్యం. ఈ నినాదంతో ఆయా వర్గాల ఓట్లన్నీ Congress కు లభిస్తాయనేది ఆ పార్టీ బలమైన విశ్వాసం. Congress పవర్లోకి రాగానే కుల గణన చేసి రిజర్వేషన్లు పెంచుతామనే అంశాన్ని కూడా జనాల్లోకి పబ్లిసిటీ చేయనున్నారు. ఇవన్నీ Congress మైలేజ్కి కారణమవుతాయనేది ఆ పార్టీ అభిప్రాయం. ఇటీవల రాష్ట్రంలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో నిరుద్యోగులు, ఉద్యోగులపై Congress పార్టీ ఫుల్ ఫోకస్ పెట్టింది. ఫస్ట్ కే జీతాలు ఇస్తామని ప్రభుత్వ ఉద్యోగుల మద్దతును పొందింది. దీనివల్ల రెండు లక్షలకు పైగా ప్రభుత్వ ఉద్యోగులు, ఆయా కుటుంబ సభ్యులు Congress కు అండగా నిలిచారనేది ఆ పార్టీ విశ్వాసం. అదేవిధంగా ప్రతి ఏడాది జాబ్ క్యాలెండర్ ప్రకటించి సమర్థవంతంగా నోటిఫికేషన్లు పూర్తి చేస్తామని హామీ ఇచ్చింది. టీఎస్పీఎస్సీ పూర్తిగా ప్రక్షాళన చేస్తామని భరోసా ఇచ్చింది. దీంతో నిరుద్యోగులు, ఆయా కుటుంబ సభ్యులు కలిపి ఏకంగా తొంభై లక్షల మంది Congress వైపు నిలిచారనేది పార్టీ నమ్మకం. ఇప్పుడు కూడా రిజర్వేషన్లు తొలగింపు అంశాన్ని ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాల్లో బలంగా తీసుకెళ్తే ఆయా వర్గాల ఓట్లన్నీ Congress కు వస్తాయని ఆ పార్టీ భావిస్తున్నది. రాష్ట్రంలో మెజార్టీ పాపులేషన్ కూడా ఆయా వర్గాలదే కావటం గమనార్హం. ఇది Congress కు ఎక్కువ సీట్లను తెచ్చే ఛాన్స్ ఉంటుందని ఓ Congress నేత తెలిపారు. అసెంబ్లీ ఎన్నికల్లో నిరుద్యోగులు సహకరించినట్టే లోక్‌సభ ఎన్నికల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలు సంపూర్ణంగా Congress కు అండగా నిలుస్తాయని ఆయన ధీమా వ్యక్తం చేశారు.